అయితే దాని తర్వాత కొన్ని రోజులకు మనకి న్యూస్‌లో గాని అక్కడ ఏంటంటే కుమారి ఆంటీ మెస్ ఏదైతే ఉందో అది క్లోజ్ చేశారు. బంద్ చేయించినారు. ఇంకా కొంతమంది కింద కామెంట్లలో చూస్తే బాగైంది, ఆమెకు అట్లనే కావాలి, లేకపోతే ఇదంతా ఏంటి పక్కన వాళ్ళ కడుపులు కొట్టేస్తుంది అని చెప్పేసి మన కింద లైన్‌గా చూసుకుంటే కామెంట్లు. ఫుడ్ కోర్ట్ అసలు ఎందుకు బంద్ చేసినారు? మళ్ళీ ఎలా రీఓపెన్ అయింది అది?
బంద్ చేయటం అంటే అక్కడ వాస్తవం మనకి పోలీస్ స్టేషన్‌లో చెప్పిన వాస్తవం ఏంటంటే, అందరూ కలిపి ఇట్లా మాకు ఇదవుతుందని చెప్పి చెప్పారనైతే మనకు పోలీస్ వాళ్ళైతే చెప్పడం జరిగింది.
కంప్లైంట్ పెట్టారు. అంటే ఏ విధంగా ఇదవుతుంది అక్కడ నాకు అర్థం కాలే.
అంటే అక్కడ ఒకటి అవి అన్నీ కొన్ని చెప్పకూడదు బయటికి.
అంటే పర్లేదమ్మా, ఎందుకంటే ఆల్రెడీ ఆ ఇష్యూ జరిగింది, అయిపోయింది.
అక్కడ ఆ! హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ రన్ అవుతున్నది అయితే కాదు.
ఆ!
మా ఒక్క ఉద్దేశం అయితే మిమ్మల్ని బ్యాడ్ చేయాలని కాదు, కానీ తెలియాలి కదా జనాలకి.
<coughs> హ్మ్.
ఎందుకంటే మీ అంత మంచితనంగా ఉన్నాక కూడా మిమ్మల్ని నెగిటివ్ చేసే వాళ్ళు ఉన్న వాళ్ళకి తెలియాలి కదా.
అవన్నీ పెట్టుకో రోడ్డు మీదకసలా రావటమే తప్పు. రోడ్డు మీదకి వచ్చినాక బతుకు తెరువు కోసం రావాలి తప్పదు.
హ్మ్.
తప్పదు. వచ్చినంక అప్ అండ్ డౌన్ రెండూ తీసుకోవాలి.
హ్మ్.
తీసుకుంటేనే రోడ్డు మీద బతకగలుగుతాం.
హ్మ్.
ఇప్పుడు ఒకళ్ళకి నచ్చింది ఇప్పుడు ఒక కర్రీ ఉంటది. ఒకళ్ళకి నచ్చింది ఇంకొకళ్ళకి నచ్చదు. ఇప్పుడు 'బిగ్ బాస్ కీర్తి' ఉన్నారు.
హ్మ్.
ఆవిడ అసలు మా హోటల్‌కే రాలేదు.
హ్మ్.
నిజం తెలియకుండా ఆవిడ ఎలా <smacks lips> video పెట్టి ఇది చేసింది. ఆవిడ మా పక్క షాప్ దగ్గరికి వెళ్ళింది.
హ్మ్.
అయితే అక్కడ కూడా ఇంకా అతను ఇంకొకతను ఆ!
బిగ్ బాస్ కీర్తి గారు వీడియో పెట్టారా? సారీ, నేను ఈ వీడియో చూడలేదు.
చేశారు. పెట్టారు.
ఏమని పెట్టారు?
అదే kumari aunty food అసలు బాగోదు ఇదని చెప్పి పెట్టారు.
అచ్చా అచ్చా, ఓకే ఓకే.
అయితే ఇంకొకటి నా మిస్టేక్ కూడా ఒకటుంది.
హ్మ్.
ఎట్లా అంటే నేను పెట్టనప్పుడు వేరే వాళ్ళకి కూడా నేను ఇవ్వడం జరిగింది.
హుహు.
అంటే నేను హెల్త్ బాగోక నేను ఇదిగా ఉంటే పెట్టుకుంటా ఉంటే కూడా ఇవ్వటం జరిగింది.
ఓకే.
ఇంకా కొంతమంది ఏం చేశారంటే ఇదే కుమారి ఆంటీ హోటలు.
హుహు. హ్మ్.
ఇది మా పిన్నే కుమారి ఆంటీ హోటలు.
హ్మ్.
ఇదే మా పిన్ని లేదు షూటింగ్‌లకెళ్ళింది.
హ్మ్.
నాకు హెల్త్ బాగోకుంటే కూడా అలా చెప్పడం కూడా జరిగింది.
ఆహా! ఓకే.
అట్లా చాలామంది కస్టమర్సు చెప్పారనమాట.
వెనక్కెళ్ళిపోయారిగ. బ్యాడ్‌గా టేస్ట్ ఉంది.
నాకు చెప్పారు తెలిసిన వాళ్ళు డైలీ కస్టమర్ అయితే ఆంటీ ఇలా జరుగుతుందని.
ఆ!
ఇంకా అది ఎప్పుడైతే తెలిసిందో బ్యానర్ అయితే ఇప్పటి వరకు నేను పెట్టలేదు.
హ్మ్. ఓకే. ఓన్లీ మిమ్మల్ని చూసే వస్తారు.
బ్యానరు.
కుమారి ఆంటీ ఇక్కడుందని.
హ్మ్. ఇప్పటి వరకు అసలు నేను బ్యానర్ పెట్టలేదు. అప్పుడు నా బ్యానర్ కూడా పెట్టి అమ్మారంట.
ఆ! ఆహా!
నేను రానప్పుడు.
ఆ! ఓకే.
అన్నప్పుడు నాకు తెలియనప్పుడు నేను చేసి తెలిసినాక ఇంక అట్లా కరెక్ట్ కాదు.
హ్మ్.
ఇప్పుడు కస్టమరు నన్ను నమ్మి ఇంతగనం ప్రేమించారు. వాళ్ళ నమ్మకాన్ని నేను ఇది చేయకూడదు అని చెప్పి ఇక
చేయకూడదు. కానీ అసలు మ్యాటర్ మనం మర్చిపోతున్నాం. వాళ్ళెందుకు కంప్లెయింట్ ఇయ్యాల్సొచ్చింది అనేది మ్యాటర్ ఇక్కడ.
కంప్లెయింట్ అంటే
వాళ్ళకి ఏం ఇబ్బందయింది? చెప్పండి పర్లేదు ఓపెన్‌గానే.
కంప్లెయింట్ అంటే ఏముంది, నేను 12 గంటలకెళ్ళినా 3 గంటలకల్లా ఎప్పుడైపోతాయి.
హ్మ్.
ఆ రోజు లేదు, ఈ రోజు లేదు.
ఓకే.
నేను 100 కేజీస్ చికెన్ తీసుకెళ్ళినా గానీ 2, 3 అవర్సే ఉంటది నేను.
హ్మ్.
అది.
వాళ్ళది అయిపోదు. మీది తొందరగా అయిపోతది.
నేను వాళ్ళు 11కి వచ్చినా అవ్వదు.
హ్మ్.
నేను 12:30కెళ్ళినా గానీ మళ్ళీ 3, 3:30 కల్లా అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
అది ఇక మనం అదే చెప్పాను కదా! ఇప్పుడు నా దగ్గర 2 చాక్లెట్‌లున్నాయి.
హ్మ్.
ఇప్పుడు నేను నీకోటిచ్చాను.
నాకు అర్థమైంది మ్యాటర్. సో, అందరు కలిపి కట్టుకొని మరి పోలీస్ స్టేషన్ వాళ్ళు ఎందుకు క్లోజ్ చేయమని చెప్పారు?
ఆ! అది తనకే ఇచ్చింది ఇది గాని.
మళ్ళీ వాళ్ళే రీఓపెన్ చేయమని చెప్పారా? లేదంటే మీరు రిక్వెస్ట్ చేసి ఓపెన్ చేసారా దాన్ని?
అంటే పోలీస్ వాళ్ళు కూడా మనకేమని చెప్పారంటే, ఆ రోజున అందరి వెహికల్లు దింపుతున్నారు. అప్పుడే వచ్చినియి అందరి వెహికల్లు.
హ్మ్.
అందరిని దింపుకొనిచ్చారు. మా ఒక్కళ్ళదే ఆపారు.
హ్మ్.
అదేంటి అంటే స్టేషన్‌కొచ్చి మాట్లాడమన్నారు.
హ్మ్.
ఇంక మాట్లాడితే మరి నువ్వు ఒక్కదాని వల్ల మిగతా వాళ్ళందరి షాపులు పోతున్నాయి. అందరూ మొత్తుకుంటున్నారు.
హ్మ్.
అందరూ కంప్లెయింట్ చేశారు నీ మీద.
హ్మ్.
మరి నీ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి అన్నారు.
హుహు.
యాక్షన్ తీసుకుంటున్నాం. నీ బండి సీజ్ చేశామన్నారు.
ఓకే. మరది ఎలా బయటికి విడిపించుకొచ్చారు? ఎవరి హెల్ప్ చేశారు?
ఎలా అంటే తర్వాత సీఎం గారు నిజంగా అందరూ ఆ రోజున అన్నారు నన్ను.
హ్మ్. హ్మ్.
రాముడొచ్చాడు, రామరాజ్యం వచ్చింది.
హ్మ్.
మనకి రామరాజ్యంలో న్యాయమే ఉంటది గానీ అన్యాయం ఉండదు ఆంటీ, మీరు బాధపడకండి. కాతే నాకు బాధేసిందప్పుడు.
హ్మ్. మరి సీఎం వరకు ఎలా ఎళ్లారు?
ఎందుకంటే
అంటే ఓన్లీ జనరల్‌గా కలవడానికెళ్లారా? ఓన్లీ బండి సీజ్ అయిందనే విషయం ఆయనకు తెలియడానికెళ్లారా? వేరే వాళ్ళు చెప్పారా?
అంటే కస్టమర్ సపోర్ట్ నాకిప్పుడు కాదు.
హ్మ్.
నాకు ఇప్పుడు నేను 15 సంవత్సరాలు పెట్టబట్టి అక్కడ.
హ్మ్.
2011లో పెట్టాను నేను.
ఓకే.
రేపొచ్చే నెల నవంబర్ 29 వస్తే 15 సంవత్సరాలు నేను పెట్టి.
హ్మ్.
2011 నవంబర్ 29 తారీఖున పెట్టాను నేను.
హ్మ్.
అన్ని సంవత్సరాల నుంచి కూడా అప్పుడు ఐటీసీ కోహినూరు ఇది కూడా లేదు.
హ్మ్. ఓకే.
అసలు అదంతా ఇదనమాట. రాళ్ళు, దిబ్బలు అవన్నీ.
హ్మ్.
అప్పుడు ఏం లేదు.
హ్మ్.
అప్పటినుంచి కూడా కస్టమర్ నాకు.
హ్మ్.
అప్పటినుంచి నాకు అంటే ఎక్కువ గట్టిగా మాట్లాడటం గానీ, అది ఎవరన్నా ఏమన్నా అన్నా గానీ నాలో నేనే బాధపడతా గానీ వాళ్ళని తిప్పి అనలేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనల్ని అంటే మనం ఎంత బాధపడుతున్నాం. ఇప్పుడు మనం అంటే ఇప్పుడు వాళ్ళు బాధపడతారు కదా!
హ్మ్.
ఇప్పుడు ఒక మాటకి మాట సమాధానం కాదు.
హ్మ్.
ఇప్పుడు ఆళ్ళెవరన్నా నన్నలా అంటే జై భవాని అనుకుంటా, లేకపోతే ఓం నమః శివాయ అనుకుంటా, లేకపోతే సాయిరామ్ అనుకుంటా, లేకపోతే జై శ్రీరామ్ అనుకుంటా.
హ్మ్.
ఆ టయానికి అట్లా.
అలాగనుకోని ఆ!